కానీ మన జబ్బులు ఎలా ఉంటాయంటే, ఎవరో రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో సభ పెట్టి ఖర్చీఫ్ పదిహేను వందలకో రెండు వేలకు అమ్మేసినా కూడా పాట పాడుకుని మరీ కొనుక్కుంటాం. మొన్న ఎక్కడో సోషల్ మీడియాలో చూశాను, ఒక అమ్మాయి మైక్ తీసుకు సాక్ష్యం చెప్తోంది, అయ్యగారు ఖర్చీఫ్ ఇచ్చారు నాకు అంటుంది. అది ఆయన వాడే ఖర్చీఫ్ అంట. ఎన్ని రోజుల నుంచి వాడుతున్నాడో. ఏమండి, మనిషి మనిషే కదండి, అంతే కదా. మనిషి అంటే మనిషే. రకరకాల వైరస్లు, రకరకాల బ్యాక్టీరియాలు, కంపు, మట్టి, మశానం, చెత్త చెదారం అన్నీ లోపల పెట్టి తిరిగేవాడు ఎవడు? మనిషి. ఆ మనిషి కర్చీఫ్ వాడుతున్నాడంటే ఎందుకు వాడుతున్నాడు? అయితే చెమట తుడుచుకోవడానికి, మనిషి అన్నాక చెమట పడితే తుడుచుకోవడానికి, లేదా ముక్కు తుడుచుకోవడానికి, జలుబు చేస్తే కదా. ఆ కర్చీఫ్ నీకు ఎవరు గిఫ్ట్గా ఇచ్చినా.